విద్యావంతులు ఇరవై నాలుగు గంటలు మనకు మన ఆర్మలు రాధాకృష్ణ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ఇంటి ముందుగా వచ్చారండి మన గ్రామానికి వచ్చారండి మన రాధాకృష్ణ గారు ఎన్నికల గుర్తు సైకిల్ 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 మూడు వేల వృద్ధ పెంచు నాలుగు వేల రూపాయలకు పెంచి మన ఇంటి మొత్తం తీసుకొస్తాము మన తెలుగుదేశం ప్రభుత్వ అధికారి గుర్తుంది చండీ గారు కూడా కేంద్ర రావాలండి దయచేసి పోటీ గారు మన కోడిపల్ల పవన్ కళ్యాణ్ గారు బలపరిచినటువంటి జనసేన తెలుగుదేశం బిజెపి ఉమ్మడి అభ్యర్థి మన ఆనమిల్లి రాధాకృష్ణ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా மன முன் வச்சு மனராதா கிருஷ்ண பொருத்து சைக்கிள் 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 மன முடிக்கே ஜனசேன தெலுதம் பிஜேபி உம்முடி அபிடி இது ராதா கிருஷ்ணா రసపూర్ం టర్నమెంట్ నిశ్కై కారుడు నిక్కై జై భీమ్ జై భీమ్ హర్మేల రాకస్ గైకత్త హాయ్ కోటిరెడ్డి శ్రీమన్నార్ కాంట్రాక్ట్ రావాలిండి నన్ను అంతా మాట్లాడుతున్నారు ఏందిగల గుర్తు సైకిల్ సైకిల్ ప్రచార కార్యక్రమల భాగంగా అత్తిలి మండలం కంచుమర్రు సిందిపురం ఈడూరు పాలూరు కొమర అత్తిలి గ్రామాల్లో రోడ్ షో ద్వారా ప్రజలందరినీ కూడా కలవడం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు ప్రచార కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతిస్తూ వారందరూ కూడా మహిళలు ఆరుతలు పెడుతూ ప్రజలు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు ముఖ్యంగా రైతాంగం అంతా కూడా వారు పడుతున్నటువంటి బాధలు తెలియజేస్తూ మళ్ళా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి నాయకత్వంలో పోవటమే అధికారంలోకి రావాలని అప్పుడే వారికి న్యాయం జరుగుతుందని అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు ముఖ్యంగా ఈరోజు నిన్న ఈ రోజు కూడా వాతావరణంలో మార్పులు ఉండటం వల్ల వర్షాలు పడితే రైతులు దేనావత స్థితిలో దేనావ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి అందరూ కూడా చూడవచ్చు రైతు ఈ ప్రభుత్వం ధాన్యాలు సరైన విధానంలో కొనుగోలు చేయకపోవడం వలన రైతుల ధాన్యాలన్నీ కూడా కలాలనేది ఉండి వర్షం వస్తే తడిసిపోయి మరింత నష్టం చేకూరే విధంగా ఉంది ఈ రైతు పాలసీ ఈ ప్రభుత్వం యొక్క రైతు పాలసీ ముఖ్యంగా ధాన్యాన్ని ఎక్కడ అవసరమైతే అక్కడ అమ్ముకునే విధంగా రైతు గతంలో అమ్ముకునేవారు కానీ ఈ రోజు దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇక్కడ మిల్లు ఉంటే ఎక్కడో ఆకువీల్లో మిల్లుకు పంపించే విధంగా లేకపోతే మాహేశూర్ కంటెంట్ ఇంత ఉండాలి లేకపోతే తోకంలో తేడా వస్తుంది లేకపోతే కటింగ్ చేస్తామని చెప్పి ఈ రోజు బస్తాకి ఐదు కేజీలు మూడు కేజీల నుంచి ఐదు కేజీల వరకు కటింగ్ చేసి రైతుల్ని తీవ్రమైనటువంటి అన్యాయం గురి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి కన్సర్న్ మంత్రి అయ్యుండి కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి అయ్యుండి కూడా ఈరోజు రైతులకు న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు గోనె సంచులు ఇవ్వడంలో పూర్తిగా విఫలమయ్యారు ఇచ్చినా అవన్నీ కూడా సగం సగం చిరిగిపోయినటువంటి సంచులు ఇచ్చి చీగిపోయినటువంటి సంచులు ఇచ్చి సగం ధాన్యం కిందే పడిపోతుంది ఈ విధంగా రైతులను అన్యాయం చేసే విధంగా అన్ని రకాలుగాను కూడా ఈరోజు ఈ ప్రభుత్వం రైతుల పట్ల చాలా వివక్ష చూపుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు ఈ రోజు రాబోయే రోజుల్లో మరలా రైతు తలెత్తుకునే విధంగా ఉండాలంటే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి రావాలి ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రభుత్వం ఏదైతే తెచ్చిందో దుర్మార్గమైనటువంటి యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రైతుల భూములందరూ కూడా ఈరోజు ప్రభుత్వం లాక్కునే విధంగా జగన్మోహన్ రెడ్డి లాక్కునే విధంగా ఈ యాక్ట్ ఉందనేది అందరికీ కూడా అర్థమైంది ఈ రోజు రైతు అన్నవాడు కానీ ఎవరైతే భూములు ఉన్నవాళ్ళు కానీ ఎవరూ కూడా ఈ ప్రభుత్వానికి ఓటు వేయరనేది ఈరోజు స్పష్టంగా తెలుస్తుంది ఏ గ్రామం వెళ్ళినా సరే ఈరోజు ఆ విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజాద భూములు కొట్టేయడానికి వీళ్ళు తీసుకొచ్చినటువంటి చట్టం దీన్ని పూర్తిగా ఖండిస్తాం రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటము అధికారంలోకి వచ్చినట్టే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు